మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో టమాటా కర్రీ అంటే నీకు చాలా ఇష్టం. టమాటాలు ఉన్నాయి, మా బాగానే ఉన్నాయి. అక్క వాళ్ళ ఇంటికి నిజామాబాద్ వెళ్ళాలనుకుంటున్నాం కదా, టమాటాలు ఖరాబ్ అయితే మనం వండేసుకుంటే అయిపోతుందని చేస్తున్నా
టమాటా కర్రీ వండుతున్నావా?
అంటున్నాయి.
మమ్మీ గారెలు చేస్తుంది ఇక్కడ. ఇదిగోండి, ఇక్కడ గోలుతున్నాయి, ఇక్కడ అయినాయి. ఒకటి ఒకటి చూపెట్టు మమ్మీ.
ఎంత బాగా వచ్చింది.
పరం పరం అయిపోతున్నాయి.
పరం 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 ఎంత బాగుంది.
Hi friends, welcome back to Netra channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము మంచిగా ఉన్నాం. ఇప్పుడే తల స్నానం చేసినా. నేను ఇట్లున్నా అని అనుకోకుర్రి. ఇప్పుడే తల స్నానం చేసి పచ్చిగా ఉంది, హెయిర్ కూడా ఇంకా ఆరలేదు, ఇప్పుడే చేసిన. మమ్మీ ఏం చేస్తుందో చూద్దాము. చూడబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, పక్కనే బెల్ బటన్ నొక్కుర్రి. ఈ ఛానల్ని కూడా సపోర్ట్ చేయుర్రి. నేత్రా ఛానల్ని మంచి సక్సెస్ ఇచ్చిర్రు, ఈ ఛానల్ని కూడా మంచిగా సక్సెస్ ఇస్తారని అనుకుంటున్నాం. మమ్మీ ఏం చేస్తుందో చూద్దాము. ఒక లైక్ ఇచ్చుకోర్రి, చూద్దామా? మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో టమాటా కర్రీ అంటే నీకు చాలా ఇష్టం. టమాటాలు ఉన్నాయి, మా బాగానే ఉన్నాయి. అక్క వాళ్ళ ఇంటికి నిజామాబాద్ వెళ్ళాలనుకుంటున్నాం కదా, టమాటాలు ఖరాబ్ అయితే మనం వండేసుకుంటే అయిపోతుందని చేస్తున్నా చేస్తున్నా.
టమాటా కర్రీ వండుతున్నావా? ఓ వావ్, మన దాంట్లో ఆల్రెడీ టమాటా కర్రీ ఉంది.
ఉడకాలి, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఉన్నది, ఆ రెసిపీ ఉన్నది.
ఆ రెసిపీ ఉంది.
ఇప్పుడైతే ఈ టమాటా కర్రీకి రెండు కోడిగుడ్లు ఉడకబెట్టేస్తున్నా. అలా వేసుకుంటే ఉడికిన గుడ్లతోటి తినచ్చు, తిందాము.
బాయిల్ ఎగ్స్ నాకు ఇష్టం, టమాటా కర్రీ తోటి బాయిల్ ఎగ్స్. మమ్మీ కూడా ఇష్టపడుతుంది.
నీకు ఇష్టమేనా?
ఇష్టమే కదా. వేడి వేడి రైస్.
వేడి వేడి రైస్,
ఈరోజు లంచ్ మెనూ ఇదన్నమాట. ఇది లంచ్కి టమాటా కర్రీ, వేడి వేడి అన్నం, బాయిల్ ఎగ్స్.
వేడి వేడి అన్నం,
రైస్ చూపెట్టు ఒకసారి. సూపర్ రైస్, పొడి పొడిగా.
పొడి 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 పోలు పోలు.
మమ్మీ రైస్ కుక్కర్లో వేయది, ఇట్లనే చేస్తుంది.
రైస్ కుక్కర్ నచ్చే నాకు వాడ.
ఎలక్ట్రిక్ కుక్కర్ వాడేది మమ్మీ. టమాటా కర్రీ చేస్తుంది. మన దాంట్లో నేత్రా ఛానల్లో ఉంది, చూడకపోతే చూడుర్రి. టమాటా కర్రీ ఇప్పుడే ఉడుకుతుంది.
ఇది పచ్చిమిరపకాయలు వేసి చేస్తున్నారా?
పచ్చిమిరపకాయలు వేసి చేస్తున్నావా? అంటే అది కారం వేసినావు కదా అందులో.
ఇలా కొంచెం మెంతం కూర, పచ్చిమిరపకాయలు, ఏంటంటే కొత్తిమీర, ఇవి ఫ్లేవర్లతోటి చేనులలో వండుదురు అప్పుడు. అమ్మమ్మ అది బెల్లం వండినప్పుడు చేనులు వండుదురు, ఇట్లా ఆ రకంగా వండుతున్నా. టేస్ట్ మంచిగా వస్తుంది చూడు, నువ్వు ఇక చూస్తే తెలుస్తుంది.
అవునా? మరి ఇది కూడా ఒకసారి షేర్ చేద్దాం ఇట్లా కూడా, ఈ ప్రాసెస్ కూడా.
చేద్దాం చేద్దాం చేద్దాం. పచ్చిమిరపకాయలుని మెంతం కూర, టమా ఏంటంటే కొత్తిమీర, ఇట్లా ఉల్లాకు అన్నట్టు ఉంచేస్తారు.
ఆ చేనులకి వెళ్ళి తెంపుదురు, అప్పుడే కట్ చేతురు, అయితే ఎత్తురు అంతే.
<laughs> ఆ ప్రాసెస్ అమ్మమ్మ ప్రాసెస్ చేస్తున్నావా?
<laughs> ఇప్పుడు గుడ్లు గుడక మనము ఉడకబెట్టినప్పుడు నీకు ఒకసారి చూపిస్తున్నా.
హ్మ్.
నిండా నీళ్ళు పోసుకోవాలి. కోడిగుడ్డు అన్నది మునిగేటట్టు పోసుకుంటేనే కోడిగుడ్డు మంచిగా ఉడుకుతుంది. ఇక హెల్తీగా పోసుకోవద్దు ఎప్పుడు గుడక.
హుహు.
నీకు తెలుసా అంటే <laughs> తెలుసుకోవాలి తెలుసుకోవాలి.
హ్మ్. చెప్తున్నావు కదా, తెలుసుకుంటా ఇయన్నీ. హ్మ్. తెలుసుకుంటున్నా. టమాటా కర్రీ. ఓకే. తినుడు కూడా చూపిద్దాము ఇది టమాటా కర్రీ తోటి మన వ్లాగ్స్‌లో. ఆహ్,
ఇప్పుడు చలికాలం టమాటాలు కమ్మగా వస్తుంది కూర.
హ్మ్.
ఎందుకంటే కొంచెం పుల్లగా ఉంటే కొంచెం ఉప్పు ఎక్కువ పడుతుంది, పుల్లగా తక్కువ ఉంటే ఉప్పు తక్కువ పడుతుంది, అంతేగాని కానీ కారం ఎక్కువ వేసుకోవాలి పుల్లగా ఉన్న టమాటాలకు.
హుహు. హ్మ్.
ఎప్పుడు కూడా కారం ఎక్కువ వేసుకున్నామంటే కవర్ అవుతుంది అది.
అవునా? ఆహా! ప అంటే పులుపు ఉన్నాయో మరి ఎట్లా తెలుస్తది మనకి?
మనకు వాసన వస్తుంది, పులుపు పులుపు వాసన వస్తుంది.
అవునా? స్మెల్ తోటి గుర్తుపట్టేస్తావా నువ్వు?
<laughs> మీరు స్మెల్ ఏంటంటే తినేటప్పుడైనా కానీ చూసుకునైనా కానీ కొంచెం టమాటాలు పుల్లగా ఉన్నాయి, టమాటాలు కొంచెము తోలు అన్నది దాని స్కిన్ అన్నది పలసగా ఉంటుంది పుల్లగా ఉండేటి.
ఆ! చే ఆ!
ఇక దాన్ని తీయగా ఉండేది దాని తోలు అన్నది దొడ్డు ఉంటుంది.
హ్మ్.
అది గుర్తు పట్టుకోవాలి ఎప్పుడైనా.
హుహు.
ఇది గుడికే చెప్పిన నేను, <laughs> నీకు తెలుసా?
ఆ! హ్మ్. టిప్స్ ఆహ్, నా అవును. మా ఇప్పుడు పల్చగున్నది చెప్తావు నువ్వు నాకు. టమాటాలు నేను తీసుకొచ్చేటప్పుడు అది పల్చగా ఉండేది చూసుకో, మా బాగా లావుగా ఉండేది వద్దు అని అట్లా తెస్తే చిరాకు పడతావు, నచ్చదు నీకు.
ఉండే అద్దు.
అవునవును. హ్మ్. ఈ వంట అయిందా అని?
ఇగో టమాటా ఉడికింది. ఇక మనము గుడ్లు అయితే
హ్మ్. ఈరోజైతే స్పెషల్ ఇది.
ఇక ఫేస్ ఏంటంటే టమాటాల గుడ్లు ఇష్టపడతావు కదా నువ్వు,
హ్మ్. <chuckles> ఆ!
కోడిగుడ్లు ఇష్టపడతావు.
కర్రీ కూడా అయిపోయినట్టుంది కదా! హ్మ్.
కోడిగుడ్లకు ఏంటంటే మనము
హ్మ్.
ఇట్లా కొంచెం ఛిద్రాలు కొట్టుకొని వేసుకోవాలి, లోపలికి వెళ్ళిపోతుంది.
అవునా? హుహు.
ఎప్పుడన్నా నువ్వు చేస్తావు కదా అని నీకు చెప్తున్నా.
హ్మ్.
ఇలా ఛిద్రాలు కొట్టాలి, ఛిద్రాలు కొడితే లోపలికి టమాటాలు రసం పోతుంది.
అదే.
ఇట్లా వేసుకొని
మన దాంట్లో ఉంది. నేత్ర ఛానెల్‌లో ఉంది టమాటా కర్రీ చూడుర్రి. మంచి రెస్పాన్స్ ఇచ్చిర్రు దానికి.
ఇంకా బంద్ చేసుకుంటున్నా.
టమాటా కర్రీకి. హ్మ్.
రెస్పాన్స్ బాగా ఇచ్చిండ్రు ఇక.
హ్మ్. బాగిచ్చిర్రు. మంచి నచ్చిందాళ్ళకి సింపుల్‌గా.
అవునా
నువ్వు బ్యాచిలర్స్ చేసుకునేటట్టు చేసినావు గదా!
చేసిన, అవును
ఆహ్, బాగా నచ్చిర్రది.
బాగా నచ్చిందా?
ఆహ్, మంచిగా చేసినావు ఆంటీ. చేసుకున్నారా? అమ్ అంటే చేసుకున్నారట గూడా. చేసుకొని కామెంట్ చేసిర్రు.
చేసుకున్నారు అవునా?
<chuckles> మేము చేసుకుంటామని కామెంట్ చేసిర్రు.
ఆహా, సంతోషమే చేసుకుంటే.
నచ్చి నచ్చిర్రు. హ్మ్. హ్మ్. <chuckles> తిందాం మరి ఇగ లంచ్.
ఎప్పుడైనా ఎప్పుడైనా మనం గుడ్లు పొట్టు తీసుకుంటాం కదా, ఇక ఏంటంటే ఇట్లా డైరెక్ట్ వేసేయద్దు, లోపలికి ఎట్లా వెళ్ళిపోవాలని వీటితో ఇట్లా కొట్టేసేయాలి.
హ్మ్. హ్మ్.
ఇట్లా లోపలికి వెళ్తుంది.
లోపలికెళ్తది. మనం నైఫ్‌తో గూడా ఘాట్లు పెట్టుకోవచ్చు ఇష్టం. హ్మ్.
ఇట్లా
హ్మ్.
ఇట్లా హ్మ్. హ్మ్. నీళ్ళు కొద్దిగా ఆ!
అది నీలమా?
నీలం. హ్మ్.
ఓకే, నాకు నాకు ఇష్టం.
కొద్దిసేపు.
మీకు ఇష్టమా టమాటాల ఎగ్? నాకు ఇష్టం. తిందామా లంచ్?
ఆ! తిందాం. తిందాం.
లంచ్ టైం కూడా అయింది, లెవెన్ అయ్యింది.
హ్మ్.
మేము
టమాటా అంటే ఇష్టం కదా! నోట్లోకి నీళ్ళు వస్తున్నాయి.
నోట్లో వాటర్ వస్తున్నాయి. అవును అవునే.
<laughs> అవును.
దా.
తిందాంపా. తిందాం.
అంటే ఇది లంచ్ మాతో పాటు కలిసి తినుర్రి.
ఆ! తినుర్రి.
తిందామా?
తినుర్రి. సరేనా? ఆ!
లంచ్కి మీరేం స్పెషల్ చేసుకున్నారో చెప్పుర్రి.
హ్మ్.
మేమైతే టమాటా కర్రీ ఎగ్ చూసిర్రు కదా ఇక మీరు.
పెట్టుకో.
చేసుకో మమ్మీ.
హ్మ్. ఎగ్ ఫస్ట్ ఏసుకో.
రైస్ చేస్తాను. రైస్ మమ్మీ ఇట్లా పొడి పొడిగా ఇట్లా చేస్తుంది, మంచిగా చేస్తుంది, మంచిగా చేస్తుంది మమ్మీ.
హ్మ్. హ్మ్. సరే. చాలు. పెట్టుకో నువ్వు.
చాలా
హ్మ్. చాలు.
నాకైతే ఇక టమాటా కూర ఉంటే బాగా ఇష్టమే,
<chuckles> ఇష్టం కదా! హ్మ్.
ఇష్టపడతా బాగా. ఇక నాకు ఆ రోజు పండగనే.
హ్మ్. అదే. అదే.
ఇంకా ఎగ్ ఉంటేనైతే ఇక డబుల్.
హుహుహు. ఎట్లైనా టమాటా ఇష్టపడుతుంది. అట్లా
మంచిగా చేసినావు, బాగుంది.
ఇట్లా చేనులల్ల అండుదురు. ఈ కమ్మతనం.
సింపుల్గా టేస్ట్గా.
సింపుల్‌గా. హ్మ్. ఇట్లా వండుకొని తిందురు. అది బెల్లాలు వండుదురు చలికాలం. ఇట్లా ఆహ్, కూర సరిపోకపోతే అక్కడనే పొయ్యి మీద ఏస్తుర్రు. హ్మ్. కర్రీ సరిపోకపోతే. గం హ్మ్.
అమ్మమ్మ మంచిగా చేస్తుండే టమాటా కర్రీ కదా.
హ్మ్. మంచిగా చేస్తున్నాయి. గంపలల్లో పెట్టుకొని అన్నము, కూరలు గంపలల్లో పెట్టుకొని పోతురు.
చేతిలో తింటే అది వేరే అండి.
హ్మ్. మంచిగా అనిపిస్తుంది. మామిడికాయ తొక్కైనా మంచిగా తింటుంటిమి. కమ్మగా వస్తుండే. అసలు చెట్లు, వాతావరణము అంత చూసి తినాలనిపిస్తది.
చేనులో వాతావరణానికి తొక్కేసుకొని తిన్ తిన్నా కూడా అదొక అమృతం.
హ్మ్. అమృతమా? అమృతమా?
అప్పుడు జీడి అవి కుండలు ఉంటుండే, జీడి కుండలు.
హ్మ్.
అలా పెడదురు ప తొక్కు పెడితే సంవత్సరం దాకా అంత కమ్మతనం ఉంటుండే.
హ్మ్.
ఇప్పుడు మడతమన్న అవి పెడుతున్నాం కానీ ఇప్పుడు మడతమన్న అలా పెట్టపోరు.
హ్మ్.
జీడికుండ అంటే ఇట్లా దొడ్డుగా మందంగా ఉంటుండే, అదొక బండలాగా అవుతుండే.
హ్మ్.
లాబడితే ఉడక ఇట్లా లేవకపో అంత వజన్ ఉంటుండే. కూరాడు కూడా అట్టనే అంత వజన్గా.
అవునా? హుహు. అప్పటి రోజులే వేరు.
అప్పటి రోజులు అప్పటి రోజులు
డాడీకి టమాటా కూర ఇష్టం. హ్మ్.
ఇష్టం ఉంటుండే. విజయ టమాటా అంటు అంటుండే.
హ్మ్. టమాటా కూర నా డాడీకి ఎంత ఇష్టమో ఇప్పుడు నాకు అంత ఇష్టం.
డాడీ టేస్ట్ నీకు వచ్చినాయి.
హ్మ్. నాకు వచ్చింది. డాడీ కూడా వెజ్జే ఎక్కువ ఇష్టపడుతుండే.
వెజ్ నువ్వు కూడా వెజ్ ఇష్టపడతావురా?
అక్కకి టమాటా కర్రీ అంటే అంత పెద్ద ఇష్టం ఉండదు.
కారం కారం ఉండాలి.
కారం కారం ఉండాలి. దానికి ఏ కర్రీ అయినా కారం ఉంటే తింటది.
కారం కారం ఉంటే తింటుంది. కారం ఎక్కువ తింటుంది అక్క.
హ్మ్.
సప్ప సప్పగా ఉంటే ఇష్టపడది. ఇట్లా గ్రేవీలాగా ఎట్లా ఇష్టపడది.
హ్మ్. స్పైస్ ఉండాలి దానికి ఇగ.
లెఫ్ట్ సౌండ్
ఇప్పుడు ఎవరో వచ్చారు. హ్మ్.
కమ్మగా అయింది కదా టమాటా.
మంచిగా అయిందా? హ్మ్. ఇట్లా సింపుల్ అయినా టేస్ట్ అవుతుంది.
ఎట్లా చే టేస్ట్ అవుతుంది, మంచిగా అనిపిస్తుంది. నీకు టమాటా అంటే పండగ అని తెలుసు. ఇప్పుడు చలికాలం టమాటాలు మంచిగా అవుతాయిరా, టేస్ట్ బాగుంటుంది.
హ్మ్. హ్మ్. సమ్మర్‌లో మంచిగా కావు కదా!
సమ్మర్రా జర నీరు తక్కువ వెళ్తుంది, అంత వాడిపోయినట్టుంటాయి.
హ్మ్. హ్మ్.
ఏ కూరగాయైనా సమ మనకు చలికాలమే టేస్టు.
హ్మ్. అవును. మంచిగా అది నీరు పట్టుకొని ఉంటది. కమ్మ వస్తది.
మంచిగా చేసినవి.
మంచిగా అయిందా?
మంచిగా చేసినావు.
ఈ టమాటా అయినా ఏదైనా చేసుడు చేతి వాటం కూడుకుంటుంది టేస్ట్.
అదే నీ మేము చేస్తే ఇంత టేస్ట్ రాదు మరి ఎందుకో. చేతివాటం ఉంటుంది.
ఉంటుంది.
ఈరోజు గారెలు చెరువులు ఇక స్టార్ట్ చేయాలి.
చేద్దాం. ఈ చలికాలము పండగ మంచిగా చేసుకుంటారు సంక్రాంతి.
సంక్రాంతి.
ఏంటంటే పిండి వంటలు ఇష్టంగా తింటారు ఇప్పుడు.
ఇప్పుడు మళ్ళీ అన్నీ ఇట్లా తాజాగా దొరుకుతాయి కదా, పండగ అనేది బాగానే జరుగుతాయి.
ఎడ్లకు
మన దాంట్లో సకినాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి కదా
సకినాలు కానీ రికమెండ్ చేస్తాం మళ్ళీ.
చెయ్యి.
చాలా రోజులు అవుతుంది చేసి.
అదే అదే చెయ్యి. ఇప్పుడు ఇప్పుడు ఎడ్లకు అవి అన్నీ డెకరేషన్ చేసి ఇప్పుడు చేస్తారు ఈ పండగకు. ఇంటింటికి అడుక్కునేటోళ్ళు
అవును, సంక్రాంతికి చేస్తారు కదా.
ఇంటింటికి అడుక్కుని దానికి వస్తారు.
అవును.
అవిటి పట్టుకుని వాటికి ఇష్టమున్న దానం పెడతారు.
అవును,
ఇప్పుడు అంతా కొత్త పంట వస్తుంది.
మూడు రోజుల పండగ కదా, ఆంధ్రాలో బాగా చేస్తారు ఇంకా.
కొత్త ప ఏంటంటే కొత్తవి అన్నీ కొత్తవి వస్తాయి ఇప్పుడు.
బియ్యం కొత్తగా.
కారాలు కొత్తగా అన్నీ కొత్తగానే ఇప్పుడు. ఇక పంటలు ఉడక చేంజ్ చేస్తుర్రు, ఎక్కువ పండిస్తుర్రు. మూడే కాలాల పంట ఉంటుండే, వానాకాలం, చలికాలం, ఎండాకాలం, మూడు కాలాల పంట ఉంటుండే. ఇప్పుడు ఎప్పుడంటే అప్పుడు ఏ జల్దీ వెళ్తున్నాయి కూరగాయలైనా ఏవైనా.
మందులు చేయవచ్చు.
అదే ఎట్లా అంటే ఎరువులతో పండిస్తుర్రు. మేము చిన్నగా ఉన్నానైతే బండ్లల్లో ఆ పెంటలను తీసుకుపోయి పోసి మసాలాలు వేయకపోదురు. సంవత్సరం అంతా ఎరువు తయారు చేస్తురు. ఆ ఎరువు తీసుకుపోయి పోతురు చేనులో, ఎరువుతోటే పండిస్తురు. ఇప్పుడు మళ్ళీ ఆ రోజులు వస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి వస్తున్నాయట న్యాచురల్ వస్తున్నాయి అన్నీ.
మళ్ళీ న్యాచురల్గా పండించడం.
అప్పటి రోజులది ఇప్పుడు మళ్ళీ తిరిగి వస్తుంది.
అవును, ఆర్గానిక్ ఫుడ్డే బాగా ఇంట్రెస్ట్ చేస్తారు ఇప్పుడు.
ఆర్గానిక్ పండిస్తుర్రు ఎక్కువ.
కొత్త బట్టలు, కొత్త వంటలు అన్నీ అన్నీ కొత్త కొత్తగా.
అన్నీ కొత్తవి,
వేసుకో రైస్,
వద్దు చాలు,
రైస్ వేసుకో.
సరిపోతుంది.
ఫినిష్ గారెలు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇది నేత్ర ఛానల్ ఉంటుంది ఫుల్ వీడియో. చేసుడు కంప్లీట్ అయింది లాస్ట్ ఇయర్. ఇవాళ చూడు కంప్లీట్ అయిపోయిందా మమ్మీ?
అయిపోతుంది.
ఇట్లా కింద కూర్చొని చేస్తేనే కంఫర్ట్గా చేయొచ్చు, లేకపోతే పైన అంటే ఎంతసేపు అని ఇట్లా పిండి వంటలు అంటేనే కింద కూర్చొని చేయాలి. మీరు చేసుకున్నారా సంక్రాంతి పిండి వంటలు? బాగా స్మూత్ వస్తుంది, మంచిగా స్మూత్ వస్తుంది,
స్మూత్గా వస్తాయి.
ఎంత స్మూత్ వస్తుంది. మమ్మీ గారెలు చేస్తుంది ఇక్కడ. ఇదిగోండి, ఇక్కడ గోలుతున్నాయి, ఇక్కడ అయినాయి. ఒకటి ఒకటి చూపెట్టు మమ్మీ.
ఎంత బాగా వచ్చింది, పరం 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 ఎంత బాగుంది చూడు.
పరం పరం అయిపోతున్నాయి. వావ్, ఈ నేత్ర ఛానల్ మన కుకింగ్ ఛానల్ ఉంటుంది, చూడుర్రి.
నేత్ర కుకింగ్ ఛానల్ ఉంటుంది ఇది, చూడండి. ఏంటంటే ఈ కుకింగ్ ఛానల్లో ఎట్ట చేసిన రెసిపీ అన్నది మీరు నేత్ర ఛానల్కి వెళ్ళిపోయి, నేత్ర లాగుల నేత్ర ఛానల్కి వెళ్ళిపోర్రి. నేత్ర లాగుల్లో అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చేసుకుంటే అన్ని రెసిపీలు అన్నది ఇట్లా ఏం ఏమేమి చేసుకున్నామని చూపిస్తా నేను. కమ్మతనానికి అయితే సూపర్,
ఇలా ఏమేమి చేసుకున్నది, ఎట్లా ఏం చేస్తున్నాయి అన్నీ అన్నీ చూపిస్తారు.
అన్నీ చూపిస్తా. రొటీన్ చూపించమన్నారు, చూపిస్తున్నా. ఎందుకంటే లైక్ ఏంటి, కామెంట్ పెట్టుర్రి, ఇక సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. ఏంట ఏంట నేను ఏం చేసింది అన్నది మీకు ప్రాసెస్ అన్నది చూపిస్తా, నేను రొటీన్ అన్నది చూపిస్తా, ఎట్లా చేస్తున్నా, ఏం చేస్తున్నా, పొద్దంతా ఏం చేస్తున్నా అన్నది కూడా మీకు అన్నీ కంప్లీట్ పెడుతున్నా. పెట్టమన్నారు కాబట్టి పెడుతున్నా. ఈ కమ్మతనానికి అయితే సూపర్ ఉంటాయి ఇవి.
సౌండ్ వస్తుంది కూడా
ఇంకా సింపుల్గానే టేస్ట్గా, ఎట్లా అంటే ఎక్కువ హెవీగా కాదు, ఉన్న వీటిలల్లా సింపుల్గా టేస్ట్గా చేసుకుంటున్నాం.
చేస్తుంది. ఇప్పుడైతే చెగుళ్ళకి పిండి ఉప్పేసినావు కానీ
ఊపిన, ఎందుకంటే షేగోళ్ళకు రింగులు మోడల్ చేసుకుందాం, పెద్దగా కాకుండా చెగోడీలైనా కానీ మనకు పిల్లలకి ఇష్టపడతారు. అట్లా ఎట్లా చేసిన అన్నది నేత్ర ఛానల్కు పోతేనే తెలుస్తుంది.
పిండి వేడిగా ఉందని కొద్దిగా ఆగి
పిండి వేడిగా ఉంది, కొంచెం ఉమ్మగిలినట్టు అవుతుందని మూత పెట్టేసిన ఒక పది నిమిషాలు. దీన్ని ఎట్లా చేసిన అన్నది
బిహైండ్ the scenes
ఇట్లా
వీడియోకి.
సూపర్ సూపర్ వస్తాయి. ఇక నమ్మి అందులోకి ఆ నేత్ర ఛానల్కి వెళ్ళిపోయి చూసి చేసుకొని లైక్ చేయండి, కామెంట్ పెట్టుర్రి.
వీడియో మీకు నచ్చిందా? మమ్మీ చేసిన పిండి వంటలు సంక్రాంతికి చేసింది మమ్మీ.
మీకు నచ్చినాయా? ఇక నచ్చుతున్నాయి అనుకుంటున్నా నేను. ఇక డైలీ వీడియో ఇట్లా వస్తుంటాయి, నేను ఏం చేస్తున్నా అనేది పర్ఫెక్ట్ వస్తుంటుంది. ఇక అలాగైతే ఏంటో ఏంటో నేను ఏం చేస్తున్నా అలా షేర్ చేయి, ఎందుకంటే ఈ వీడియో అన్నది నచ్చిందని నేను అనుకుంటున్నా, మీరు నచ్చుతుంది ఇది. ఇక పిండి వంటలతోటి కొన్ని చూపించిన, కొన్ని కొన్ని ప్రాసెస్ చూపించిన కదరా తేజ.
నేత్ర ఛానల్లో ఈ వీడియోస్ నేను పెడతా, కానీ ఈ వీడియోనే మన ఇది డైలీ రొటీన్ వీడియోనే ముందు పోతుంది.
ఏది ఫస్ట్ పోతుందో రోటీని ఇదే ఇదే ముందు పోతుంది, అదేమో తర్వాత పోతుంది కాబట్టి నేత్ర ఛానల్లో ఎప్పుడన్నా చూడండి, మీరు చూస్తే అవి ఉంటాయి, రెసిపీ అన్నది ఉంటుంది.
వస్తాయి మన నేత్ర ఛానల్లో వస్తాయి ఈ వీడియోస్.
ఇక ఇది ఏంటంటే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుండ్రి. ఇక రోజు రొటీన్ అన్నది తేజని పెట్టమన్నా ఇక పెట్టింది. ఇక మీరు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తే నేను ఇట్లనే ఇక నేను రొటీన్ ఏం చేస్తున్నా, నేను ఏం తింటున్నా, ఏంది ఎక్కడికి వెళ్తున్నా అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను, సరేనా?
ఓకే ఓకే, ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాం.
ఓకే, ముందుకు వస్తాం.
Bye bye.
సరే.